సెప్టెంబర్ 29, 30వ తారీఖుల్లో vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక vyakthivalla జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే సెప్టెంబర్ 28, 29, 30వ తారీఖుల్లో vrushaba రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా ఏం జరుగుతుంది, అలానే vrushaba రాశిలో
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, వీరికి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూద్దాం. అప్పుడే ఈ వీడియోలో ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూస్తున్నట్లు అయితే గనక vrushaba రాశి వారికి సాధారణం కంటే కూడా ఈ సమయంలో ఒక వ్యక్తి కారణంగా ఖచ్చితంగా కూడా ఇదే జరుగుతుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం అయితే అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. నిజానికి vrushaba రాశి యొక్క వ్యక్తులకి ఎలా అంటే మంచి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఎదుటి వ్యక్తులు ఎదగాలి అనేటటువంటి ఆలోచన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వ్యక్తులు ఎదిగి వారు మంచి పొజిషన్లో ఉంటే, అంటే వీరి యొక్క స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, వారు ఎదిగి మంచి పొజిషన్లో ఉంటే vrushaba రాశి వారికి చాలా ఇష్టం. అంటే ఈ రోజుల్లో ఖచ్చితంగా కూడా ఒక వ్యక్తి తమకంటే ఎక్కువగా ఎదుగుతూ ఉన్నారు అంటే చూసి ఓర్చుకోలేరు. అలానే తమకంటే మంచి పొజిషన్లో ఉన్నా సరే వారు ఎంత ప్రాణ స్నేహితులు అయినా, ఎంత దగ్గరి బంధువు అయినా, చుట్టాలు అయినా చూసి ఓర్చుకోలేనటువంటి రోజులు ఇవి. అలాంటి రోజుల్లో కూడా ఇలా vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులు అందరి మంచి కోరి అందరూ ఎదగాలి, అందులో నేను ఉండాలి అనేటటువంటి ఆలోచనతో ఉండటం అనేది నిజంగా ఇది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. వీరు ఏదైనా సరే ముక్కుసూటిగా మాట్లాడేస్తూ ఉంటారు. వీరు అంటే మనసుల్లో ఒకటి పెట్టుకొని పైనకి ఒకటి మాట్లాడటం అనేది వీరికి ఉండదు. వీరు ఎవరితో ఉన్నా చాలా ట్రూగా ఉంటారు కూడా. అంటే ఎవరితో అయినా మాట్లాడినా, స్నేహం చేసినా, లవ్ అయినా సరే చాలా అంటే చాలా నిజాయితీగా చాలా ట్రూగా ఉంటారు. వీరు ఏది చేసినా సరే ఖచ్చితంగా ట్రూగా ఉంటారు. అలానే వీరు చిన్న విషయమైనా పెద్ద విషయమైనా వీరి యొక్క స్నేహితులతో లేదా వీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారితో పూర్తిగా పంచుకోవటానికి ఇష్టపడుతూ ఉంటారు. అది ఏదైనా సరే చిన్న విషయమైనా పెద్ద విషయమైనా పూర్తిగా ఎదుటి వ్యక్తులతో షేర్ చేసుకుంటారు. ఎందుకంటే చాలా నిజాయితీగా ఉంటారు. అలానే ఏ విషయంలో అయినా చాలా జెన్యూన్గా ఉంటారు. వీరి యొక్క ప్రవర్తన అయినా మాట్లాడే విధానమైనా కొంతమందిని ఆకట్టుకుంటుంది. ఎందుకు అంటే మిగతా కొంతమందికి ఇలా ఉన్నది ఉన్నట్లుగా ట్రూగా చెబితే వారికి నచ్చదు. ఏదైనా సరే అంటే కొంతమంది దానిని అర్థం చేసుకుంటారు, వీరు ట్రూగా ఉన్నారు, వీరిది ట్రూ, చాలా నిజంగా చాలా జెన్యూన్గా మాట్లాడతారని నిజంగా అర్థం చేసుకునే వ్యక్తులు వీరితో ఉంటారు. మరి కొంతమంది మాత్రం ఫేక్ మాటలు నమ్ముతూ ఉంటారు. ఇలా ఉన్నది ఉన్నట్లుగా చెబితే వారికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పినప్పుడు వారి దృష్టిలో వీరు కాస్త నెగిటివ్ అయిపోతూ ఉంటారు. అలా వీరు ఉన్నది ఉన్నట్లుగా చెప్పినప్పుడు దానిని ఏ విధంగా గమనించాలో తెలియక, అలానే ఉన్నది ఉన్నట్లుగా చెప్పినప్పుడు దానిని ఏ విధంగా తీసుకోవాలో తెలియక కొంతమంది ఉంటూ ఉంటారు. అలాంటి వ్యక్తులు వీరితో అంటే వీరిని ఇష్టపడరు, నెగిటివ్గా చేస్తారు, వీరిని నెగిటివ్గా చూస్తారు కూడా. కానీ మరి కొంతమంది వీరి గురించి తెలిసిన వారు, వీరిని అర్థం చేసుకునేవారు, వీరి యొక్క జెన్యూనిటీ నచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు వీరితో ఎక్కువగా స్నేహం చేస్తారు. ఆ స్నేహం చిరకాలం వరకు కూడా అలానే ఉంటుంది. అయితే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మంచి చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సాధారణంగా ఈ రోజుల్లో ఒకరికి మంచి చేయాలి అంటే ఖచ్చితంగా వీరు ఏదైనా ఒక మంచిని పొంది ఉండాలి. కానీ vrushaba రాశి వారు అలా కాదు. వీరు ఏది కూడా ఎవరి నుండి ఆశించరు. మంచి చేయాలి అని చూస్తూ ఉంటారు. ఇతరులని చాలా సంతోషంగా ఉంచాలి అని ప్రయత్నిస్తారు. ఇతరులని చాలా హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తారు. అంతే తప్ప వీరు ఎప్పుడూ కూడా అంటే ఇతరులని సంతోషంగా ఉంచుతారు తప్ప ఎక్కడ కూడా ఎవరిని బాధ పెట్టడం కానీ, వీరి మాటల చేత వీరి యొక్క చేతల చేత ఇతరులను బాధ పెట్టడం కానీ అస్సలు చేయరు. అయితే ఇలా మంచి లక్షణాలు అనేవి వీరిలో ఉంటాయి. అలానే వీరు ఏదైనా సరే ఒక పనిని చేయాలి అంటే ఎంత కష్టమైన తపన పడి కష్టపడి మంచిగా అంటే ఎంత కష్టమైన రాత్రి పగలు కష్టపడి అనుకున్నది ఖచ్చితంగా కూడా సాధించి తీరుతూ ఉంటారు. అలానే వీరు ఏ విషయంలో అయినా చాలా నిజాయితీగా ఉంటారు. ముఖ్యంగా వీరు ఏదైనా పని చేస్తే ఆ పనిలో కూడా చాలా అంకిత భావం అనేది ఉంటుంది. అంటే ఎవరి కోసమో ఏదో చేస్తున్నాం అన్నట్లుగా కాకుండా వీరు ఖచ్చితంగా చేసే ప్రతి పనిని ఇష్టపడుతూ ఉంటారు. సాధారణంగా ఎవరైనా పనిని అంటే ఏదైనా సరే చేసే పనిని ఇష్టపడరు, ఇష్టమున్న పనిని చేయటానికి ఇష్టపడతారు. కానీ ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు అలా కాదు, చేసే ప్రతి పనిని కూడా ఇష్టపడతారు.
ఇలా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఏదైనా సరే చేసే ప్రతి పనిని ఇష్టపడతారు. వీరు ఏ పని చేస్తున్నా సరే ఆ పనిలో జెన్యూనిటీ ఎక్కువగా ఉంటుంది. అంకిత భావం, హార్డ్ వర్క్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి. వీరికి జాతకంలో ఉండే చిన్న చిన్న సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోయి చాలా ధైర్యంగా చాలా ముందు కంటే ఏదైనా మునుపు చేసిన పనులు మధ్యలో ఆగిపోయి ఉన్నాయో ఆ పనులు అన్నీ కూడా ఈ సమయంలో ముందుకు సాగిపోతాయని చెప్పుకోవచ్చు. ఏదైతే ఒక పనిని చేసి ఉన్నారో ఆ పనులు అన్నీ కూడా ముందుకు సాగుతాయి. లేదా ఏదైనా ఒక పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారో అది మొదలు పెడతారు. నిజానికి మీ యొక్క జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి కారణంగా మీ జాతకం అయితే మారుతుంది, అద్భుతంగా మారిపోతుంది. అద్భుతమైనటువంటి గోచార ఫలితాలైతే వీరికి ప్రస్తుతం ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. వీరి చుట్టూ ఉండేటటువంటి కొన్ని రకాల ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంటే నెగిటివ్ శక్తులు, వీరు మంచి చేస్తున్నా, వీరు మంచిగా ఎదుగుతూ ఉన్నా కొంతమందికి చూసి ఓర్చుకోలేనటువంటి కళ్ళు మనుషులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా వీరు ఒక గుణపాఠంగా మారుతారు. అంటే వారు ఎంత వీరిపైన పడి ఏడ్చినా సరే కానీ వీరు మాత్రం ఎక్కడా కూడా తగ్గకుండా ధైర్యంగా కష్టపడుతూ కష్టాన్ని నమ్ముకొని దైవం పైన భారాన్ని వేసి ముందుకు సాగేటటువంటి వ్యక్తులు. వీరు చాలా ధైర్యవంతులు, చాలా తెలివితేటలు కలిగిన వ్యక్తులు. ఎలాంటి చెడు వ్యక్తులకి కానీ చెడు ప్రభావాలకి కానీ లొంగిపోరు. దైవనామ స్మరణ చేస్తారు, దైవాన్ని స్మరిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా దైవాన్ని కొలుచుకునేటటువంటి వ్యక్తులు ఈ యొక్క vrushaba రాశివారు. ఆ దైవమే వీరిని అడుగడుగున అణువణువున కాపాడుతుంది అని పూర్తిగా నమ్ముతారు కూడా. అలా వీరు ముందడుగు వేస్తూ వెళ్ళిపోతారు. అలాంటి ఈ వ్యక్తులపైన ఈ సమయంలో దైవం యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల వీరికి ఒక మంచి స్నేహితులు అనేవారు వీరి లైఫ్లోకి వచ్చి వీరి జాతకం అనేది పూర్తిగా ఈ సమయంలో మారిపోబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఇలా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా చాలా మంచి శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. జాతకరీత్యా చాలా అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు కూడా ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. వీరికంటూ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయి ఒకటి ఉంటుంది. ఆ స్థాయి ఖచ్చితంగా కూడా వీరిని ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దుతుంది. అలానే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి నూతన స్నేహం వల్ల మేలు జరుగుతుంది. అలానే వీరు చేసేటటువంటి స్నేహం ఏదైనా సరే చాలా జెన్యూన్గా అయితే ఉంటుంది వీరి సైడ్ నుండి. కానీ ఎదుటి వ్యక్తులు కూడా ఎలా ఉన్నారో ఒకటికి రెండు సార్లు గమనించటం అనేది చాలా అవసరం. అలానే మీరు ఎంత స్నేహితులు అయినా రహస్యాలను, మీరు డబ్బు రహస్యాలను కానీ బిజినెస్ రహస్యాలను కానీ వారితో పంచుకోకూడదు. అలా మీరు కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక మీ యొక్క జాతకంలో నుండి అన్ని రకాల చెడు ప్రభావాలు తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా, సెప్టెంబర్ 28, 29, 30వ తారీఖుల్లో vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితం ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్ప